ఇక్కడ చూస్తున్నారు కదా కిచెన్కి సంబంధించిన డబ్బాలు. సో కిచెన్ సామాన్ అంతా పెట్టేసుకున్నాను అనమాట. సో ఇవే Meesho లో కంటే తక్కువ ధరలో నాకు దొరికాయి. So welcome back to my YouTube channel Sushmaganipally. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో మీ అందరు కూడా బాగుండాలని అనుకుంటున్నాను. సో ఈరోజు వీడియో వచ్చేసి అయితే నేనైతే కిచెన్కి సంబంధించిన డబ్బాలు అయితే తీసుకున్నాను పోపు గింజలు వేసుకోవడానికి. సో అది మీతో షేర్ చేసుకుందామని చెప్పేసి అయితే ఈ చిన్న వీడియో అనమాట. సో మీ అందరూ నా పాత వీడియోలు చూడకపోతే ఒకసారి చెక్అవుట్ చేసేసేయండి. అండ్ ఇక్కడ చూపిస్తున్న విధంగా బ్లూ కలర్ డబ్బాలు మొత్తం అయితే నేను తీసేసుకున్నాను అనమాట. ఈరోజు అరేక్ మలరిని వచ్చాడు మా ఇంటికి. సో ఇక్కడ చూపిస్తున్నవి అయితే పాత డబ్బాలు, సో పెట్టేస్తున్నాను అనమాట. ఇన్ని రోజులు అవి వాడాను, నాకు నచ్చలేదనమాట. సో చేంజ్ చేద్దాం అనిపించి ఇంకా అరేక్మాల అంకుల్ వస్తే మాత్రం ఇవి తీసేసుకున్నాను. సో Meesho లో కంటే తక్కువ ధరలోనే నాకు దొరికాయి అనమాట. సో చాలా చాలా బాగున్నాయి. Meesho లో ఎప్పటి నుంచో నేను చూస్తున్నాను తీసుకుందామని చెప్పేసి, ఇంకా డెలివరీ ఛార్జెస్ అవి ఇవి అంటారు కదా, ఇంకెందుకులే అని చెప్పేసి ఇంటి ముందరకు వచ్చింది కదా అని చెప్పేసి ఇంకా నేను తీసేసుకున్నాను. ఇక్కడ ఆరెంజ్ కలర్ డబ్బా అయితే ఇంట్లోదే అండి. సో మర్చిపోయి అట్లానే వీడియో తీసాను అనమాట. సో ఇక్కడ బ్లూ కలర్వి మాత్రమే నేను తీసుకున్నాను. 10 డబ్బాలు, 10 డబ్బాలు అయితే తీసుకున్నాను, చాలా తక్కువ ధర. సో ఇవైతే ఫస్ట్ పెద్దవి ఒక 3, మీడియం సైజ్ అట్లా తీసుకున్నాను. పెద్దవి చిన్నవి అలా కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు అవి కొంచెం ఎక్కువ ఎక్కువ ఉంటాయి కదా, షుగర్ అలా, అందుకోసమే పెద్దవి తీసుకున్నాను. అండ్ మిడిల్ ఏమో కొంచెం పసుపు అవి ఇవి కొంచెం అంటే కొన్ని కొన్ని ఉంటాయి కదా అలా అనమాట. పప్పులు అవన్నీ వేసుకోవడానికి పెద్దవి, ఇంకా చిన్నవి అయితే చాపత్తా, ఉప్పు అలా అనమాట. సో అందుకనే డిఫరెంట్గా అయితే నేను తీసుకున్నాను. సో పెద్దవి అయితే 100కి 4 ఇస్తా అని చెప్పాడు అంకుల్. ఇంకా మీడియం సైజ్ అయితే 100కి ఒక 5 ఇస్తా అన్నాడు. ఇంకా చిన్న సైజ్ 100కి 6 ఇస్తా అన్నాడు. సో అలా ఏమో వద్దు అని చెప్పేసి ఇంకా 10 బాక్సెస్ అవన్నీ కలిపేసి 200కే తీసుకున్నాను. అంటే ఒక్కో డబ్బా 20 రూపాయలే పడ్డదనమాట నాకు. చాలా మంచిగా చాలా తక్కువ ధరకు వచ్చింది. క్వాంటిటీ కూడా చాలా బాగుంది. అండ్ ఇందులో అయితే ఇంకా అన్నీ పెట్టుకోవచ్చు అనమాట. ఉప్పు, పసుపు, కారం అన్నీ, ఇంకా కిచెన్కి సంబంధించినవి, వంటకు సంబంధించినవన్నీ. ఇదైతే పాత డబ్బా అండి. ఇందులో అల్లం కొంచెం ఉందని చెప్పేసి ఇంకా పక్కన పెట్టాను. ఇది అయిపోతే తీసేస్తాను అనమాట. ఆల్రెడీ అల్లం మొన్న నూరేసి పెట్టుకున్నాను అనమాట. కొత్త డబ్బాలో కూడా నిండా ఉంది, కొంచెం ఎక్కువైతే అందులో పెట్టాను అనమాట. అలా అనమాట. సో ఇక్కడ అన్నీ చూపిస్తున్నాను. పోపు గింజలు అన్నీ వేసేసుకున్నాను. ఇంకా ఇవైతే చాలా బాగా వచ్చినాయి, క్వాలిటీ కూడా చాలా బాగుంది. అండ్ మూత ఇంకా లోపల ప్రతి ఒక్కదానికి స్పూన్ కూడా వచ్చేసింది అనమాట. ప్రతి ఒక్క దాంట్లో స్పూన్ వచ్చింది. అది నాకు చాలా బాగా నచ్చింది, అందుకే తీసేసుకున్నాను అనమాట. ఇంటి ముందరకు వచ్చిన దాన్ని పోగొట్టడం ఎందుకని చెప్పేసి ఇలా అనమాట. సో మీ అందరికి కూడా ఎలా అనిపించింది ఈ వీడియో చూడండి. అండ్ నా పాత వీడియోలు అయితే కొత్తగా చూసిన వాళ్ళైతే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. పాత వీడియోలు ఏమైనా చూడకపోతే చూసేసేయండి. అండ్ ఈ ఇన్ఫర్మేషన్ మీకు కూడా షేర్ చేద్దామని చెప్పి నేను తీసుకున్నాను. ఇక్కడ చూపిస్తున్న విధంగా అన్ని డబ్బాలలో స్పూన్ వచ్చింది, చాలా బాగా ఉన్నాయన్నమాట. క్వాలిటీ విషయానికి వస్తే చాలా చాలా బాగుంది, నాకు చాలా బాగా నచ్చాయి.
ఇంకా అందుకే నేను తీసేసుకున్నాను. ఇంకోసారి వస్తే మాత్రం చిన్న చిన్న డబ్బాలు ఇంకా తీసుకోవాలి. తీసుకొని ఇంకేమైనా మసాలాలు అవి ఉంటాయి కదా, అవి కూడా పెట్టుకోవడానికి అయితే నేను తీసుకుంటాను. సో నేనైతే ఇక్కడ మధ్యలో శనగలు తింటున్నాను అనమాట. ఇలా ఇంకా అన్నీ పెట్టుకోవచ్చు అనమాట. చాలా నీట్గా క్యూట్గా ఉంటుంది అనేసి తీసేసుకున్నాను. అండ్ ఇంతేనండి, ఈ వీడియో మీతో షేర్ చేసుకుందామని చెప్పేసి నేను చేశాను అనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ఫుల్ వీడియో చూసేసేయండి. Thanks for watching. Love you all. Do subscribe to my YouTube channel Sushmaganipally. And మీ అందరూ ఇలానే సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. Thanks for watching. Love you all. Bye bye. Do subscribe.